నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా పాశమైలారం ఐలా సెంటర్లో పరిశ్రమల యాజమాన్యాలతో ఫైర్ సేఫ్టీ డీజీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సులో ఆయన పాల్గొన్నారు. సదస్సులో వివిధ కంపెనీ యాజమానులు, కంపెనీ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీజీ నాగిరెడ్డి కంపెనీ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన వివిధ అంశాలపై చర్చించారు. సిగాచీలో జరిగిన ఘోర ప్రమాదం సందర్భంగా ఈ సదస్సుకు ప్రాధాన్యత సంతరించుకుంది. పరిశ్రమల్లో అగ్ని ప్రమాదాల నివారణపై సమీక్ష నిర్వహించారు. చాలా కాలంగా కొన్ని పరిశ్రమల్లో అగ్ని ప్రమాద నియంత్రణ చర్యలు లేవని గుర్తించినట్లు ఆయన పేర్కొన్నారు. అనంతరం మాట్లాడుతూ ఫైర్ సేఫ్టీ విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని డీజీ నాగిరెడ్డి స్పష్టం చేశారు. సిగాచి పరిశ్రమ ఘోర ప్రమాదం వెనువెంటనే వెస్ట్ ఎన్విరాన్మెంట్ కంపెనీలో అగ్ని ప్రమాదం నేపథ్యంలో అలర్ట్ గా ఉండాలని పరిశ్రమ యాజమాన్యాలకు ఆదేశించారు. సందర్భంగా కంచర్ల శ్రీనివాసరావును ఘనంగా సన్మానించారు.
అదేవిధంగా ఇన్ టైంలో ఫైర్ ఇంజన్లు వచ్చినాయి. తర్వాత సిబ్బంది అందరూ కూడా కష్టపడి విత్ ఇన్ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్
అయిందని వాడు స్టోరీ చెప్పాడు ఆయన. అందుకోసం గుర్తుంది నాకు. సో ఎనీవే, ఓకే, అందరికీ అవసరం పడుతుంది.
అయితే మాది యాక్చువల్గా ఏంటంటే అబౌవ్ ఫిఫ్టీన్ మీటర్స్ హైట్ కాబట్టి కంపల్సరీ మ్యాండేటరీ చేయించింది.
ఆల్ డిపెండ్స్.
సిస్టమ్ పెట్టినా ఏం పెట్టినా ఉపయోగం ఉంటుంది. అన్లెస్ వితౌట్ ట్రైన్ పీపుల్ కనుక మనం పెట్టి ఎన్ని పెట్టుకున్న ఫెసిలిటీస్ పెట్టినా కూడా ఉపయోగం. మీరేమన్నా అబ్జర్వేషన్ చెప్పండి సార్ తర్వాత.
Hello hello. ఈ ఫార్మా కంపెనీల్లో ఎక్కువ ఫైర్ యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. ఆ, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ పెడుతున్నారు.
ఇవాళ మీటింగ్ జరగడానికి కారణం ఏంటంటే, పదిహేను రోజుల క్రితం ఒక యాక్సిడెంట్ అయింది, మా ఫైర్ యాక్సిడెంట్ సిగాచి. తర్వాత దాంట్లో ఫైర్ సేఫ్టీ ఎలా పెట్టుకోవాలి, ఫైర్ అన్ని ఇండస్ట్రీస్ సేఫ్టీ ఎలా మెయింటైన్ చేయాలి, ఫైర్ సిస్టమ్స్ ఎలా పెట్టుకోవాలి అనే దాని మీద అవగాహన కల్పించడానికి మన నాగిరెడ్డి గారు, డీజీ గారు వాళ్ళ ఇక్కడ రావడం జరిగింది.
మూతలు కట్ అవుతున్నాయి. పక్కన తీసుకో.
మీన్ టైం నిన్న కూడా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. యాక్చువల్గా పది ముప్పై తారీఖున ఎప్పుడు జరిగింది, దాని గురించి డిస్కస్ చేద్దామని ఈ మీటింగ్ పెట్టాము. నిన్న కూడా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ ఇవాళ ఫస్ట్ టైం మా ఐలా దాంట్లో ఎంతమంది ఎంటర్ప్రీనర్స్ టర్న్అవుట్ అయ్యి ఇక్కడికి వచ్చి సేఫ్ దీని గురించి పార్టిసిపేట్ చేస్తారనేది ఫస్ట్ టైం. అందరూ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అందరినీ కూడా అయ్యి అది మా డీజీ గారు చెప్పడం ఏంటంటే, అందరూ కూడా ఫైర్ సేఫ్టీ సిస్టమ్స్ పెట్టుకోండి, కంపల్సరీ మ్యాండేటరీ పెట్టుకోండి. Instead of losing your property, man power man power చనిపోతారు, లేకపోతే ప్రాపర్టీ లాస్ అవుతుంది. ఇవన్నీ కాకుండా ఉండాలంటే మీకు ఫైర్ సేఫ్టీ సిస్టమ్స్ ఇంటాక్ట్ తయారు పెట్టుకోమని చెప్పి అందరికీ చెప్పారు. అలాగే అన్ని కంపెనీల వాళ్ళు కూడా దానికి చాలా పాజిటివ్గా స్పందించారు. వాళ్ళు పీరియాడికల్గా ఇన్స్పెక్షన్స్ కూడా కండక్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్
సార్, ఇంకోటి సార్, ముఖ్యంగా
చేయడం జరిగింది. నిన్న యాక్చువల్గా నిన్న ఏదైతే ఫైర్ యాక్సిడెంట్ అయిందో దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. బట్ ఏమైంది, వాళ్ళు వాళ్ళకి ఫైర్ సిస్టమే అవగాహన లేక దాన్ని ఆపరేట్ చేయకుండా పారిపోయారు, బయటకు వెళ్ళిపోయారు. తర్వాత కొంతమంది వచ్చిన తర్వాత అప్పుడు ఆపరేట్ చేస్తారు. అదే కనుక ఇనీషియల్ స్టేజ్లో కనుక వాళ్ళు ఆపరేట్ చేసి ఉంటే అసలు ఆ ఫైర్ అంత సీరియస్ అయ్యేది కాదు. నిన్న జరిగిన సండే ఏదైతే జరిగిందో
ఇంకోటి క్వాలిటీ.
క్వాలిఫైడ్, అది కూడా ఫైర్ ట్రైనింగ్ కూడా వాళ్ళు ఏం చేశారు, ఫైర్ డిపార్ట్మెంట్ డీజీ గారు చెప్పినట్టుగా మాకు ట్రైనింగ్ సెంటర్ ఉంది ఇక్కడికి almost twenty kilometer twenty minute journey from here. వాళ్ళు మీ మీ ఎంప్లాయీస్ని పంపించండి, అందరికి ట్రైనింగ్ చేస్తాం, ట్రైనింగ్ చేసి పంపిస్తామని చెప్పారు. Three days there is a training program for fire fighter.
ఇంకోసారి ముఖ్య
యాక్చువల్గా ఫైర్ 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 జరిగినప్పుడు ఏమవుతుందంటే అలారం అవగానే ఒక అసెంబ్లింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది.
యా
అసెంబ్లింగ్ పాయింట్ దగ్గరికి వచ్చిన తర్వాత అందరినీ కౌంట్ చేసుకుంటారు అన్నమాట. ఇవాళ వచ్చిన వాళ్ళు ఎంతమంది వచ్చారు లోనకి, ఇక్కడికి ఎంతమంది గ్యాదర్ అయ్యారు, కౌంట్ చేసుకున్న తర్వాత ఎవరన్నా మిస్ అయితే అప్పుడు లోన్ చెక్ చేస్తారన్నమాట వెళ్ళి.
యా అంటే అది ఇంకా కార్మికులు కానీ ఎంప్లాయీస్ కానీ.
అది సిస్టమ్. కంపెనీలో మోస్ట్ ఆఫ్ the కంపెనీస్లో సిస్టమ్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే దాంట్లో పనిచేసే కార్మికులకి వాళ్ళకి అవగాహన కల్పించడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
యా
నిన్న జరిగింది అదే చెప్తాను. మనకు ఏమైంది నిన్న, వాళ్ళు అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఫైర్ సిస్టమ్ ఉంది, డీజిల్ ఇంజిన్ కూడా ఉంది.
అవును.
ఫైర్కి ఏది పవర్ ఫెయిల్ అయితే డీజిల్తో రన్ చేస్తారు, అది కూడా ఉంది సిస్టమ్. బట్ వాళ్ళు ఆపరేట్ చేయలేకపోయారు, ఎందుకు అన్న అన్ట్రైన్డ్ మ్యాన్ పవర్. అది
ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ మీ మహిళ వాళ్ళ ముఖ్యంగా?
అందరూ ఏంటంటే అయిన తర్వాత ఫైర్ యాక్సిడెంట్ అయిన తర్వాత జాగ్రత్తలు తీసుకునే కంటే ముందు తీసుకుంటే మనం మనుషుల్ని ప్రాణాలను కాపాడచ్చు, అలాగే మన ప్రాపర్టీ లాస్ అవ్వకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు.